మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమైన బైబిల్లో నుండి ఎఫెసీయులకు రాసిన పత్రిక ధ్యానాలు మనము వింటూ వస్తూ ఉన్నాం. ఈ దినమున ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పదహైదు నుంచి పంతొమ్మిది వరకు చదివి ధ్యానం చేసుకుందాం. ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పదహైదు నుంచి పంతొమ్మిది వరకు. ఈ హేతువు చేత ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చియు నేను వినినప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మరియు మీ మనోనేత్రములు వెలిగింపబడినందున ఆయన మిమ్మును పిలిచిన పిలుపు వల్లనైన నిరీక్షణ ఎట్టిదో, పరిశుద్ధులలో ఆయన స్వాస్థ్యం యొక్క మహిమైశ్వర్యం ఎట్టిదో, ఆయన క్రీస్తునందు వినియోగపరచిన బలాతిశయమును బట్టి విశ్వసించు మన యందు ఆయన చూపుచున్న తన శక్తి యొక్క అపరిమితమైన మహాత్మ్యమెట్టిదో మీరు తెలుసుకొనవలెనని మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క దేవుడైన మహిమ స్వరూపియగు తండ్రి తన్ను తెలుసుకొనుట యందు మీకు జ్ఞానమును ప్రత్యక్షతయును గల మనస్సు అనుగ్రహించునట్లు నేను నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను. దేవునికి స్తోత్రం. చదివిన ఈ లేఖన భాగాన్ని బట్టి ప్రభు సహాయాన్ని కోరుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, మహోన్నతుడా, నీ పాదములకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. మరొక నూతన దినం మీరు మాకు అనుగ్రహించినందుకు ఈ స్తోత్రాలు తండ్రి. ఈ దినమందు చదవబడిన లేఖన భాగం దీవించండి, ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడి మా జీవితాలను సరిచేసి సరిదిద్దుమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన వార్లారా, ఎఫెసీ పత్రిక మొదటి అధ్యాయము పదహైదు నుంచి మనము పంతొమ్మిది వరకు చదువుకున్నాం. ఇందులో రెండు విషయాలు పౌలు భక్తుడు తెలియచేశాడు.
ఒకటి ఏమిటంటే, మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని అన్నాడు. రెండవదిగా, నా ప్రార్థనల యందు మిమ్మును గూర్చి విజ్ఞాపన చేయుచున్నాను అన్నాడు. ఒకటి, ఎఫెసీ సంఘస్థులను గురించి దేవునికి కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుట. రెండవదిగా ప్రార్థన చేయుట, విజ్ఞాపన చేయుట. పౌలు భక్తుడు అన్నాడు, ఈ హేతువు చేత ప్రభు అయిన యేసునందలి మీ విశ్వాసమును గూర్చియు పరిశుద్ధులందరి ఎడల మీరు చూపుచున్న విశ్వాసమును గూర్చి నేను విన్నప్పటి నుండి నేను విన్నప్పటి నుండి మీ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అన్నాడు. ఎఫెసీ సంఘస్థులు ఏ విధంగా ఉన్నారు వాళ్ళు? వీరు ప్రభు అయిన యేసునందలి విశ్వాసము, వీరు విశ్వాసులు. రెండవదిగా పరిశుద్ధులు అన్నాడు. మీ విశ్వాసమును గురించి పరిశుద్ధులందరిలో మీరు చూపుచున్న విశ్వాసమును గురించి నేను విన్నప్పుడు అన్నాడు. వారి విశ్వాసులు అంత మాత్రమే కాదు, వారు విశ్వాసం గురించి విన్నాడు పౌలు. సంఘములో విశ్వాసులు ఉండాల, సంఘములో ఉండాల్సిన విశ్వాసులు, అవిశ్వాసులు కాదు. విశ్వాసుల సమూహం, విశ్వాసులు అన్న వాళ్ళు వారు పరిశుద్ధులకు తగినట్టుగా జీవించాల. అందుకే మీ విశ్వాసమును గూర్చి పరిశుద్ధులందరిలా మీరు చూపుచున్న విశ్వాసం, విశ్వాసులు విశ్వాసం చూపించాల. పరిశుద్ధులందరిలా మీరు విశ్వాసము చూపుచూ ఉన్నారు. అది గుర్తుంచుకొని ఆ మాట విని ఇట్లా అన్నాడు పౌలు. ఏమన్నాడంటే, మీ విషయమై మానక దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని దాసుడు సంఘములున్న విశ్వాసులను చూచినప్పుడు దేవునికి తాను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. ప్రభువా, ఎఫెసీ సంఘములోని పరిశుద్ధులను బట్టి నీకు స్తోత్రం. ప్రభువా, ఎఫెసీ సంఘములోని విశ్వాసులను బట్టి నేను స్తుతిస్తూ ఉన్నాను.
అంటే అంత మాత్రం కాకుండా స్తుతించుట అనే పదం బైబిల్లో నేను జ్ఞాపకం చేస్తాను మీకోసమై. పౌలు దీనిని అలవాటుగా పెట్టుకున్నాడు. పౌలు దీన్ని అలవాటుగా పెట్టుకున్నాడు. ఏమిటి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. రోమపత్రిక చూడండి, ఎనిమిదో అధ్యాయము చూడాలి, చదవాలి. రోమపత్రిక ఎనిమిదో అధ్యాయము, సారీ మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం. మొదటి అధ్యాయము ఎనిమిదో వచనం. రోమపత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం.
మీ విశ్వాసము
మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడు చునుటను బట్టి మొదట మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
సర్వలోకమున ఉండుటను బట్టి మొదట మీ అందరి యేసుక్రీస్తు ద్వారా నా దేవుని
ఏమన్నాడు పౌలు? నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేన్ని బట్టి? మీ విశ్వాసము సర్వలోకమున ప్రచురము చేయబడుటను బట్టి. వారి విశ్వాసము రోమాలో ఉన్న రోమా సంఘములో ఉన్నటువంటి వారి విశ్వాసమును బట్టి సర్వలోకమున ప్రచురము చేయబడు సూచనను బట్టి మొదట మీ అందరి నిమిత్తం. అర్థమైందా? మీ అందరి నిమిత్తము యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. యేసుక్రీస్తు ద్వారా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎంత మంచి మాట, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం. కొరింథీ మొదటి పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనం కూడా చదువుదాం.
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
దేవుని కృపను మీ విషయమై నా దేవుని కృతజ్ఞత.
కొరింథీ సంఘస్థులను బట్టి పౌలు భక్తుడు ఏం చేస్తున్నాడంట? కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాడు. దేన్ని బట్టి? క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి, మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను గుర్చి చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుడు తెస్ ఈ యొక్క కొరింథీ సంఘముల విశ్వాసులకు తన కృపను అనుగ్రహించినాడు. అందుని బట్టి ఇది పౌలు కృతజ్ఞతలు ఇందులో మనకు కనిపిస్తాయి. పౌలు యొక్క కృతజ్ఞతలు.
కొరింథులో ఉన్న దేవుని సంఘమునకు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారు వాళ్ళు, పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారు వాళ్ళు. అందును బట్టే నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అని అన్నాడు. ఇక పరిశీలన చేద్దాం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం కూడా చూడండి. మూడవ వచనం,
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలు
మొదటి దినము నుండి ఇది వరకు సువార్త విషయములో మీరు నాతో పాలివారై ఉండుట చూచి మీలో ఈ సత్క్రియ సత్క్రియను ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించునని రూఢిగా నమ్ముచున్నాను.
మీలో ఈ సత్క్రియ ఆరంభించిన వాడు యేసుక్రీస్తు దినము వరకు దానిని కొనసాగించు రూఢిగా నమ్ముచున్నాను. కనుక మీ అందరి నిమిత్తం
గనుక మీ అందరి నిమిత్తము నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ సంతోషముతో ప్రార్థన చేయుచు నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లను నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నేను చేయు ప్రతి ప్రార్థనలో ఎల్లప్పుడూ ప్రార్థన చేయు నేను మిమ్మల్ని జ్ఞాపకం నా దేవునికి కృతజ్ఞత.
ఏమంటున్నాడు పౌలు ఇక్కడ? నేను మిమ్మల్ని జ్ఞాపకము చేసుకున్నప్పుడెల్లా, నేను మిమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లా నా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. దేవుని దాసుడు సంఘములోని విశ్వాసులను జ్ఞాపకం చేసుకున్నప్పుడెల్లా కూడా తన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించున్నాడు. దేవా, ఫలాని సహోదరుని బట్టి నీకు స్తోత్రం, ఫలాని సహోదరుని బట్టి నీకు స్తోత్రాలు కదా. వారి విశ్వాసం చూసినప్పుడు, వారి యొక్క మంచితనం చూసినప్పుడు, వారి యొక్క అభివృద్ధి చూసినప్పుడు, వారిని చూచినప్పుడు దేవుని దాసుడు ఏం చేయాలంటే కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి దేవునికి. అలాగా సంఘములోని విశ్వాసులు జీవించే వారుగా ఉండాలి. ఏదో నమ్మినాం, పోతున్నాం, వచ్చున్నాం అనేది కాదు. విశ్వాసాన్ని కనపరచాల. దేవుని కృపను పొందుకున్న మీరు, దేవుని పరిశుద్ధాత్మను పొందుకున్న మీరు విశ్వాసములో మీరు బలపడాలి. అప్పుడు దేవుని దాసుడు మిమ్మును బట్టి, మీ కుటుంబాన్ని బట్టి దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాడు. అది ఫిలిప్పీ సంఘం గురించి రాయబడిన మాట. ఇక కొలస్సి పత్రిక మొదటి అధ్యాయం మూడవ వచనం. కొలస్సి పత్రిక మొదటి అధ్యాయము ఆ, వచనం మూడు చూడండి. మూడవ వచనం మూడు నాలుగు కలిసి ఉన్నాయి.
పరలోకమందు మీ కొరకు ఉంచబడిన
పరలోకమందు మీ కొరకు ఉంచబడిన నిరీక్షణను బట్టి క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న బా విశ్వాసమును గురించి పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గుర్చి
క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి, పరిశుద్ధులందరి మీద మీకున్న ప్రేమను గురించి మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తము ప్రార్థన
మేము విని మేము విని ఎల్లప్పుడూ మీ నిమిత్తం ప్రార్థన చేయొచ్చు మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి ఆ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము.
మన ప్రభువు యేసుక్రీస్తు యొక్క కృతజ్ఞతాస్తుతులు
కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. పరలోకమందు మీ కొరకు దాచబడిన ఉంచబడిన నిరీక్షణను బట్టి అని మాట్లాడబడింది. క్రీస్తు యేసునందు మీకు కలిగి ఉన్న విశ్వాసమును గురించి, పరిశుద్ధులందరి మీ మీద మీకున్న ప్రేమను గురించి మేము విన్నప్పుడు మీకు ప్రేమ ఉంది, మీకు విశ్వాసం ఉంది, మీరు పరిశుద్ధులు అంటూ మీ నిమిత్తము, అవునా, మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క తండ్రి అయిన దేవునికి, తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము అన్నాడు. తండ్రిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, ఇది వ్రాయబడిన మాట జ్ఞాపకం చేసుకోవచ్చు. ఇంకా మరొక వచనం, తెసలోనిక మొదటి పత్రిక, తెసలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం. రెండవ వచనంలో రాయబడిన మాట చూడండి. విశ్వాసముతో కూడిన మీ పనిని, ప్రేమతో కూడిన మీ ప్రయాసమును, మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పును మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకొనుచు మీ ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపనము చేయుచు మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాము. గమనించండి, ఒకటి విశ్వాసముతో కూడిన మీ పని. ఏమిటంట? విశ్వాసముతో కూడిన మీ పని. రెండవది ప్రేమతో కూడిన మీ ప్రయాస. మూడవదిగా మన ప్రభు అయిన యేసుక్రీస్తునందలి నిరీక్షణతో కూడిన మీ ఓర్పు మేము మన తండ్రి అయిన దేవుని ఎదుట మానక జ్ఞాపకము చేసుకుంటున్నాము అన్నాడు. ఒకటి పని, అది విశ్వాసముతో కూడిన పని, విశ్వాసముతో కూడిన పని. రెండవది ప్రేమతో కూడిన మీ ప్రయాసము అన్నాడు. మూడవది నిరీక్షణతో కూడిన మీ ఓర్పు. మేము చూచినప్పుడు మేము చూసినప్పుడు మీ అందరి నిమిత్తము, అవునా, లాస్ట్ లైన్లో మీ అందరి నిమిత్తము ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. విశ్వాసులకు ఏముండాలా? విశ్వాసముతో కూడిన పని ఉండాలా, పని చేయాల, విశ్వాసముతో పని చేయాల, ప్రేమతో ప్రయాసపడాలా, నిరీక్షణతో ఓర్పు మనకు ఉండాలి. ఇవన్నీ దేవుని దాసుడు చూసినప్పుడు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా ఉంటాడా?
ఉండలేడు. కాబట్టి వారి నిమిత్తమై మీ అందరి నిమిత్తము అన్నాడు. ఎల్లప్పుడూ మీ అందరి నిమిత్తం ఎల్లప్పుడూ నేను దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా అని చెప్పినాడు. ఇక మరో మాట రెండవ పత్రిక చూడండి. రెండవ పత్రిక తెస్సలోనిక రెండవ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం. మొదటి అధ్యాయం మూడవ వచనములో, సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మును గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. ఇది యుక్తమే, ఏలైనగా మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతి వాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. వినండి, జాగ్రత్తగా ఈ మాట ఆలకించుదాం. ఏమన్నాడు పౌలు రెండో పత్రిక రాసిన వాళ్ళకు? సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఎంత గొప్ప భాగ్యం! ఎందుకు అంటే వాక్యం చెబుతుంది, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాం. మేము బద్ధులమై ఉన్నాం. మేము స్తుతి చెల్లించుటకే మీ నిమిత్తం అన్నాడు. ఇది యుక్తమే, అవునా? ఇది యుక్తమే. ఇలా చేయుట మాకు సరిపోయింది, ఇలా చేయాల మేము. అసలు దేవుని దాసుడు విశ్వాసుల నిమిత్తమై దేవునికి స్తుతులు చెల్లించుట అది యుక్తమే, ఇది యుక్తమేనంట. ఇంకేమన్నాడు? మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ విశ్వాసం బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుతూ ఉంది. ఒకటి అభివృద్ధి పొందుట, రెండవది విస్తరించుట. విశ్వాసము విశ్వాసములో అభివృద్ధి పొందాలా, ప్రేమలో విస్తరించుట, విస్తరించాల. విస్తరించుట అంటే ప్రబలుట కదా. నిండు బావిలో ఒక రాయి వేస్తే అలలు ఏ విధంగా అవి చివరి వరకు విస్తరిస్తాయో అట్ట మీ విశ్వాసము మీ ప్రేమ విస్తరించాలి అన్నాడు. అందుకే మేము ఎల్లప్పుడూ మిమ్మల్ని గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. ఇది యుక్తమే, ఇది మాకు సరిపోయింది అన్నాడు. ఇది కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట. మొదటిగా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట, రెండవది ప్రార్థన. రెండవది ఏమిటి? ప్రార్థన. నా ప్రార్థనలు యందు మిమ్మల్ని గూర్చి విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. రెండవది ప్రార్థన. చూడండి, ప్రార్థన గురించి నేను కొన్ని మాటలు చూపించి ముగిస్తాను. రోమపత్రిక ఒకటి తొమ్మిది. రోమపత్రిక మొదటి అధ్యాయము చదువుతారా? తొమ్మిదవ వచనం.
ఇప్పుడు ఎలాగైనను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు
ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు దేవుని చిత్తము వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక విజ్ఞాపనము జ్ఞాపకము చేసుకొనుచున్నాను.
దేవుని చిత్తము వలన నాకు వీలు నా ప్రార్థనలో ఆయనను బతిమాలు మిమ్మల్ని గూర్చి ఎడతెగక జ్ఞాపకం. ఇందుకు ఆయన.
ఇందుకు ఆయన కుమారుని సువార్త విషయమై నేను నా ఆత్మయందు సేవించుచున్న దేవుడే నాకు సాక్షి. ఇక్కడ రాయబడిన మాట జ్ఞాపకం చేసుకున్నప్పుడు నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలు కొనుచున్నాను. ఎందుకు బతిమాలు కొనుచున్నానంట దేవుణ్ణి పౌలు అంటే? ఇప్పుడే ఇప్పుడు ఎలాగైనాను ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు, ఆటంకము లేకుండా మీ యొద్దకు వచ్చుటకు అంటే రోమాలోని సంఘము విశ్వాసులను చూడాలని పౌలు యొక్క ఆశ. ఎన్నో సందర్భాల్లో ఆటంకం కలిగిందంట పౌలుకు. రోమాకు వెళ్ళాలా, రోమాకు వెళ్ళాలా, విశ్వాసులను చూడాలా, సంఘాన్ని చూడాలా అని. అందుకే అన్నాడు, దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో, అది కూడా దేవుని చిత్తం వలన నాకు వీలు కలుగునేమో అని నా ప్రార్థనల యందు ఎల్లప్పుడూ ఆయనను బతిమాలుకుంటూ ఉన్నాను. బతిమాలు కొనుచు మిమ్మును గూర్చి ఎడతెగక జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నాను. ఇందుకు దేవుడే సాక్షి. ఒక దేవుని దాసునికి కావాల్సిన ఆశ ఏమిటంటే సంఘములోని విశ్వాసులను చూడాలి. ఇప్పుడు పౌలు ఎక్కడున్నాడు? ఖైదీలో ఉన్నాడు, జైల్లో, చెరసాల్లో ఉన్నాడు. చెరసాల్లో ఉండి కూడా రోమా సంఘ విశ్వాసులను చూడాల అని దేవుణ్ణి ప్రార్థన చేశాడు, బతిమాలుకున్నాడు దేవుణ్ణి. అది దేవుని దాసు దేవుని దాసుని యొక్క ప్రార్థన ప్రార్థన. రెండవదిగా తెసలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం రెండవ వచనం. తెసలోనిక మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనాన్ని మనం చూస్తే ఇక్కడ కనిపించే మాట చూడండి, నేను మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాలుగవ లైన్లో మా ప్రార్థనల యందు మీ విషయమై జ్ఞా విజ్ఞాపనము చేయుచు అన్నాడు. మా ప్రార్థనల యందు మీ విషయమై విజ్ఞాపన చేయుచు.
అదొకటి. ఇక తిమోతికి రాసిన రెండవ పత్రిక, తిమోతికి రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము మూడవ వచనం, మొదటి అధ్యాయం మూడవ వచనం.
నా ప్రార్థన
నా ప్రార్థనల యందు ఎడతెగక నిన్ను జ్ఞాపకము చేసుకొనుచు నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలెనని రేయంబగులు అపేక్షించుచు నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నేను సేవించుచున్న దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను.
నిన్ను జ్ఞాపకం నీ కన్నీళ్లను తల నాకు సంపూర్ణ ఆనందం నిన్ను చూడవలెనని రేయింబగలు అపేక్ష నీ యందున్న నిష్కపటమైన విశ్వాసము నా నిర్మలమైన దేవుని యెడల కృతజ్ఞుడనై ఆ విశ్వాసం మొదట
ఆ విశ్వాసం మొదట నీ అవ్వైన లోయలోను నీ తల్లి అయిన యూనికేలోను వసించెను, అది నీ యందు సహా వసించు వసించుచున్నదని నేను రూఢిగా నమ్ముచున్నాను.
నీ తల్లి వసించెను. అది వసించు రూఢిగా నమ్ము.
ఇక్కడ కూడా పౌలు చెప్పిన మాట చూడండి. తిమోతికున్న భక్తి గల నేపథ్యం గురించి మాట్లాడుతూ, నా ప్రార్థనల యందు ఎడతెగక నేను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. తిమోతి జ్ఞాపకం చేసుకుంటున్నాడు పౌలు. ఎందుకోసం జ్ఞాపకం చేసుకున్నాడట? నీ కన్నీళ్లను తలంచుకొని. అంటే తిమోతి కన్నీళ్లు కార్చినాడు. ఎవరి కోసం కన్నీళ్లు కార్చినాడు? సంఘము నిమిత్తమై. తిమోతి సంఘాల నిమిత్తమై చింతించువాడు. అటువంటి వాడు నా యొద్ద ఎవడు లేడన్నాడు. మళ్ళా ఒక దేవుని దాసుడు ఏం చేయాలంటే సంఘము కోసమై చింతించువాడై ఉండాలి. సంఘ విశ్వాసుల కోసమై చింతించువాడై ఉండాలి. కన్నీరు కార్చాలంట. తిమోతి కన్నీళ్లు కార్చినాడు. నీ కన్నీళ్లను తలంచుకొని నాకు సంపూర్ణానందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయంబగళ్ళు అపేక్షించుచు. తిమోతిని చూడాలని, సంఘము నిమిత్తమై పరిచర్య నిమిత్తమై కన్నీళ్లు కార్చేటువంటి తిమోతిని చూడాలని పౌలు రేయంబగళ్ళు అపేక్షించుచున్నాడంట. దేవుని దాసుడు పౌలు. తిమోతి కూడా దేవుని దాసుడే. దేవుని దాసునిగా తయారు చేశాడు తిమోతిని పౌలు. అందుకని దైవజనుడా అనే పిలుపు ఉంది. దైవజనుడు. తిమోతి ఎవరు? దైవజనుడు. పౌలు ఎవరు? దైవజనుడు. ఇలా సంఘము నిమిత్తమై కన్నీళ్లు కార్చువాన్ని దైవజనుడా అని పిలిచాలా. ఉత్తుత్తగా కదా సంఘం ఉండదు, మందిరం ఉండదు, విశ్వాసులుండరు. ఇలాంటి వారిని దైవజనుడా అని పిలుచుట అదంత మంచిది కాదు. దైవజనుడు అంటే కన్నీళ్లు కార్చేవాడు, సంఘము నిమిత్తమై విలపించేవాడు, ఆత్మల నిమిత్తమై ప్రతాపించేవాడు, అతడు దైవజనుడు అంటే.
ఒక మాట చెప్పనా? సౌలు తన దాసుడు తన తండ్రి యొక్క గాడిద భవనం పోయినప్పుడు తన దాసుడు అన్నాడు, ఈ పట్టణములో దైవజనుడు ఒకడున్నాడు. సమూయేలు గురించి మాట్లాడినాడు. దైవజనుడు, దైవజనుడు అంటే దేవుని గురించి సంపూర్ణంగా తెలిసిన వాడే దైవజనుడు. అది గుర్తుంచుకోవాలి. కాబట్టి నా ప్రార్థనల యందు ఎడతెగక నేను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. నీ కన్నీళ్ళను తలంచుకొని నాకు సంపూర్ణ ఆనందము కలుగుటకై నిన్ను చూడవలనని రేయంబగలు అపేక్షించుచు నీ యందు ఉన్న నిష్కపటమైన విశ్వాసం. ఏముందట? నీ యందున్న నిష్కపటమైన విశ్వాసం జ్ఞాపకం చేసుకొని జ్ఞాపకం చేసుకొని నా పితురాచార ప్రకారము నిర్మలమైన మనస్సాక్షితో నిన్ను సేవించుచున్న నేను సేవించుచున్న దేవునికి దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాడు. దేవుని ఎడల కృతజ్ఞుడనై ఉన్నాను అని పౌలు చెప్పాడు. మంచిది. ప్రియమైన సోదరి సోదరులారా, ఎఫెసీ పత్రికలోని మరి పదహారు నుంచి పంతొమ్మిది వరకు రెండు అంశాలు మనము నేర్చుకున్నాం. ఒకటవదిగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట పౌలు. అవునా? ఈ విషయమై మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానని చెప్పాడు కాబట్టి పౌలు దీనిని అలవాటుగా పెట్టుకున్నాడు. మొట్టమొదటిగా దేవునికి మనం కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలా, రెండవదిగా ప్రార్థన చేయాల. ఒకటి స్తుతులు చెల్లించుట, రెండవది ప్రార్థన విజ్ఞాపన చేయుట. అది దేవుని దాసులుగా మనమందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయాలు. మంచిది, ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడైన దేవానికి వందనాలు, స్తోత్రం, కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. పౌలు భక్తుడు ఎఫెసీ సంఘ విశ్వాసులను బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినట్టుగా, వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థించినట్టుగా మేము చూస్తూ ఉన్నాం. ఆ విధంగా మా సంఘాలను, మా సంఘాలో ఉన్న విశ్వాసులను చూసి మేము నీకు స్తుతులు చెల్లించుటకు, ప్రార్థించుటకు, విజ్ఞాపన చేయుటకు నీ కృపా మెండుగా మాకు అనుగ్రహించి మీరే మాకు సహాయపడమని, ఆ విధంగా చేయుటకు మమ్మల్ని బలపరచుమని, సంఘాన్ని దీవించుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు.